Hi friends, welcome back to my YouTube channel. అందరు ఎట్లురు, మీరు ఎట్లురో కింద కామెంట్ చేయరు. ఇదేంది అంత ఏమేమో సదురుతుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు రొయ్యల కూర వండుతున్నా. ఈ ఫేవరెట్ కర్రీ నాకు చాలా ఇష్టం. నాకు
నాకు ఈ రొయ్యల కూర అంటే మస్తు ఇష్టం. మీకు కూడా ఇష్టమా? ఎంతమందికి ఇష్టమో చెప్పుర్రి నాకు. ఈడ కొంచెం కన్నులాగా కనిపిస్తుంది కదా, ఇది తోక తీసేసుకోవాలి. తీసేసుకొని వండుకోవాలి.
నేను చెప్పినట్టు అట్లా తీసేసుకొని అన్నిటికీ తీసేసుకోవాలి, ఏ ఒక్కదానికి కూడా ఉంచద్దు, లేదంటే కర్రీ మొత్తం నాశనం అయిపోతుంది. చింతపండు ఫస్ట్ నానబెట్టుకోవాలి, నేను నానబెట్టుకోలే మర్చి.
ఇట్లా రెండు సార్లు కడుక్కొని మనం కోసేపు నానబెట్టుకోవాలి. నానబెట్టు
ఈడైతే నేను ముచ్చట్లు పెట్టుకుంటా టక్క టక్క ఉల్లిగడ్డలు కోసేస్తున్నా. టక్క టక్క ఏంది మెల్లగానే కోస్తున్నా.
వన్ మినిట్ సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఉల్లిగడ్డలు వేసుకొని లైట్ పింక్ వచ్చే వరకు ఇట్లా కలుపుకోవాలి. నేను సంత్రా పండు తినుకుంటా కూర వండుతున్నా, ఎందుకంటే డాక్టర్ వాళ్ళు రోజుకొక ఫ్రూట్ అయినా తినమని చెప్పారు. సో అందుకనే అట్లా తింటున్నా. ఇప్పుడు పసుపు వేసుకుంటున్నా. అల్లం వేసినా కానీ క్లిప్పు మిస్ అయింది, సారీ. పసుపు వేసినాక ఇట్లా కలుపుకోవాలి మంచిగా కలిసే వరకు.
కారం వేసుకోవాలి. నెక్స్ట్ రెండు చెంచాలు వేస్తా దీంతో, రెండు లేదా రెండు సగం, ఇంకా కొంచెం ఇట్లా వేసేసుకొని
ఇప్పుడు కారం రెండు వేసిన కాబట్టి ఉప్పు ఒకటి సగం. కారంలో ఉప్పు కలపలేము, కలపరాదు, అందుకే ఇట్లా అందాక చూసుకొని వేసేస్తాం. నెక్స్ట్ చింతపండు.
మా ఆయన నాకు ఇద్దరికే కాబట్టి ఇంత సరిపోతుంది. మీకు కావాలనుకుంటే ఇంకెక్కువ పెట్టుకోవచ్చు. ఇలా కలుపుకొని ఒకసారి మూత పెట్టేసుకొని స్టవ్ బంద్ చేయాలి, అంతే సింపుల్.
ఫుల్ హెడేక్ వస్తుంది నాకు, అసలు తట్టుకోలేకపోతున్నా. అందుకని చెప్పేసి చాయ్ పెట్టుకుంటున్నా. ఎందుకంటే చాయ్ ఎప్పటి నుంచో అలవాటు, ఇక మనం పుట్టినప్పటి నుంచి పెద్దగా అయ్యేదాకా తాగిన చాయ్ ఏడ అలవాటు మానుతాం. సో ఒక త్రీ డేస్కి ఒకసారి, ఫోర్ డేస్కి ఒకసారి అట్లా తాగుతా చాయ్. డైలీ అయితే తాగను. ఫినిష్ హో గయా.
నాకైతే హెల్త్ ఇష్యూ ఉంది, డాక్టర్ తాగొద్దని చెప్పారు, అయినా నేను తాగుతున్నా, ఫుల్ హెడేక్ వస్తుందని. మీకు ఏదైనా హెల్త్ ఇష్యూ ఉంటే మీరు కూడా చాయ్ తాగడం మానేయండి ఫస్ట్. డాక్టర్ వాళ్ళు చెప్పిన ఫుడ్ డైట్ తీసుకొని నాకు కూడా చెప్పారు డైట్ కింద, సో అది తీసుకుంటున్నా. బట్ ఈరోజు ఎందుకో తట్టుకోలేని అంత నొప్పి వచ్చింది కాబట్టి తాగుతున్నా. ఇంతే అండి వ్లాగు. మీకు కనుక నచ్చితే please like and share and subscribe అండి ప్లీజ్. నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం.